అందరికీ జై భీమ్. నా పేరు శ్యామ్ కొక్కిరిగడ్డ, నా అడ్వకేట్. భారతదేశం సార్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా చెప్పుకోబడుతుంది. దీని రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు రాశారు. రాసిన రాజ్యాంగాన్ని సరైనోళ్ళు నడపకపోతే అది ఎలా ఉంటుంది అనే విషయం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. నాయకులు పూనకం పట్టినట్టు ధర్మము, మతము, కులము పేర్లతో దేశంలో అరాచకాన్ని సృష్టిస్తున్నారు. దేనికోసం? దృఢ దృఢమైన రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కరు అన్ని హక్కులు కల్పించారు, అన్నీ దాంట్లో పొందుపరిచారు, అన్నిటినీ తీసుకుని పరిగణలోకి తీసుకుని కార్మిక హక్కులు కానించి, మహిళా హక్కులు కానించి, చైల్డ్ సేవింగ్ గురించి కానీ అన్నీ పశుపక్షాదులతో స్వేచ్ఛతో సహా దాంట్లో రాశాడు. ఈ దేశంలో మతం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి? మంచినీళ్ళు కూడా పశువులు తాగొచ్చు కానీ మనుషులు తాగ తాగకూడదు, దళితులు తాగకూడదు అనేది ధర్మమా అధర్మమా? ఆలోచించండి. మైక్ పట్టుకుని పూనకాలు వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, సనాతన ధర్మం సనాతన ధర్మం. ఏంటది సనాతన ధర్మం? దేని నుంచి వచ్చింది? చరిత్ర చదవాలి కదా. ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు, లేకపోతే మిగిలిన జాతుల వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? ఇప్పుడు కోతి నుంచి కనుక మనిషి ఉద్భవించుంటే కులాలు ఎక్కడయి, మతాలు ఎక్కడి? బ్రహ్మ నుంచి ఉద్భవించుంటే చాతుర్వర్ణ వ్యవస్థ ఉన్నప్పుడు మిగిలిన అన్ని వ్యవస్థల్లో అన్ని అన్నీ ఎలా వస్తున్నాయి బయటికి? ఏ ధర్మం మనిషిని నిలబెడుతుంది? మానవ ధర్మాన్ని పాటించాల్సిన నాయకులు విర్రవీగి పిచ్చెక్కినట్టు పిచ్చి కూతలు కూస్తే జనాలు తన్నే రోజులు వస్తాయి ఖచ్చితంగా. మైక్నికి దొరికి మతం అనేది మానసికం, వాడి యొక్క మానసిక ప్రవృత్తి అంతే. మతానికి ఎక్కడా ఆధారాలు లేవు. చూసుకోండి చరిత్రలో, చదవండి చరిత్రని, అంతే తప్ప మైకు పట్టుకుని ఆ ధర్మం ఈ ధర్మం అంటాం కాదు. ఈ ప్రభుత్వాలకి బుద్ధి ఉంటే నాలుగు గోడల నుంచి బయటికి రాకుండా కట్టడి చేయండి. ఎవరి మతాన్ని వాళ్ళు చేసుకోవచ్చు అని ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ చెప్తుంది. ట్వంటీ ఫైవ్ బార్ వన్ ఏంటి, ట్వంటీ ఫైవ్ బార్ టూ ఏంటి, ట్వంటీ ఫైవ్ బార్ త్రీ ఏంటి, కొంచెం ట్వంటీ ఫైవ్ అవి చదవండి. చదివితే కాన్స్టిట్యూషన్ అర్థమవుతుంది. కాన్స్టిట్యూషన్ అర్థం కాని వాళ్ళే పిచ్చివాగుడు వాగుతారు. లక్షల పుస్తకాలు చదివాను అంటున్నాడు పవన్ కళ్యాణ్. ఏ పుస్తకాలు చదివాడో మరి అంబేద్కర్ గారిని ఏం చదివాడో తెలియదు. ఆయన ఏ ధర్మాన్ని అవలంబిస్తాడో తెలియదు. ఆయన చేసుకున్న భార్య ఎవరో క్రిస్టియను. మరి ఆ మనోభావాలు దెబ్బతినవా? పిచ్చి పిచ్చి వాగుళ్ళు వాగితే జనాలు కొడతారు, ఖచ్చితంగా కొడతారు. మాకేమవదు, we are leaders. మాకు హక్కు, వాక్ స్వాతంత్రం మా హక్కు, స్వేచ్ఛ మా హక్కు. ఆర్టికల్ ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు, ఆర్టికల్ నైన్టీన్ నుంచి ట్వంటీ టూ వరకు, ఆర్టికల్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ వరకు చదువుకో చదువుకోమనండి. కాన్స్టిట్యూషన్ చదివితే అర్థమవుతుంది. నాగింగ్ చేయకూడదు. మనిషిని ఒక విధంగా ప్రలోభపెట్టి, మభ్యపెట్టి, ఈ ఏదో ఒక ఒత్తిడి తీసుకొచ్చి ఫలానా మతాన్ని అవలంబించాలి, బలమైన ధర్మం, అది ఇంకో ధర్మం, అది ఇంకో ధర్మం అంటానికి లేదు. ఈ భారతదేశంలో రాజ్యాంగమా మీ నోటి వాక్క? రాచరికం కంటే దారుణంగా పరిపాలిస్తున్న పాలనా వ్యవస్థకి చెక్ పెట్టే రోజు ఒకటి వస్తుంది. మీకు మీరు ఈవీఎంలు సృష్టించుకుని ఈవీఎంల ద్వారా గెలిచేసేసి అన్నీ చేసుకుంటా మేము ఏదో రా దేశాన్ని ఏదో చేద్దాం అనుకుంటే కుదరదు. కాలగర్భంలో కలిసిపోయిన చరిత్రలు చూసుకుంటే నరేంద్ర మోడీ గారికి తెలుసు, అన్నీ తెలుసు. మౌనంగా ఉంటున్నారు ప్రజలంటే కేవలం అది చేతగానితనం కాదు. ఎవరి పని వాళ్ళు చూసుకుంటున్నారు. సరైన మేధావులు తిరుగుబాటు ధోరణికి వస్తే భారతదేశంలో ఈ పెట్టండి, చర్చా వేదిక పెట్టండి, ఏది ధర్మమో మాట్లాడదాం. మనుషులు మనుషులుగా ఉండాలి. మతాలు మతాలతో ముడిపెట్టి మిగిలిన ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది మంచి పద్ధతి కాదు. దాన్ని భారతదేశ కీర్తి ప్రతిష్టల్ని పెంచండి కానీ ఒక మతం యొక్క కీర్తిని పెంచాలని ప్రయత్నం చేస్తే అది చాలా ఇబ్బంది అవుద్ది. ఇది లౌకిక దేశం, సెక్యులరిజం అనేది కాపాడాల్సిన బాధ్యత ప్రజాపాలకులైన మీ మీ మీద ఉంది. ఖచ్చితంగా మీరు చెయ్యాలి. అలా చేయనప్పుడు మీకు పాలన అనవసరం. రిలీజియన్ అంటే ఏంటో తెలుసుకోండి ఫస్ట్. రిలీజియన్కి ఎంత పరిధి ఉందో తెలుసుకోవాలి. అంతే తప్ప ఆఫ్ఘనిస్తాన్లో జరిగినట్టు ఇక్కడ చేద్దాము, ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగిందో మీరు ప్రత్యక్షంగా చూశారు. ఒకే మతం, పిల్లలతో సహా తల్లులతో సహా అందరు బయటకు వచ్చేసి ఏడ్చిన రోజులు ఉన్నాయి. ఈ భారతదేశము భరతమాతగా పిలుస్తున్నారు. భరతమాత బిడ్డల్ని కన్నీటి పెట్టించొద్దు. దయచేసి నాయకులు అనేవాళ్ళు నోరు సంభాళించుకుని ఇతరుల మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. లేదంటే ఇది మేము పబ్లిక్ మీడియాకి చెప్పి అప్పుడు మాట్లాడతాం.